చీకట్ల సీదుల్లా బతుకుతున్నాం ఈ చిన్న గుడిసెలలో, కంటోలు బియ్యమే తింటూ ఉన్నాం మన ఎల్ల లేదురయ్యో. కష్టాల్లో తోడున్న అందరికీ నా వాళ్ళు నా వాళ్ళని కనిపిస్తలేనమ్మ కొందరికి కష్టాల్లో నేనున్నని. నా వాళ్ళు నీ వాళ్ళు ఏమున్నది అన్ని కాగితాల బంధాలు అవి కాగితాల జీవితాలనుకొని అయినోళ్లే వదులుకుంటారయ్యో. బాగుంటే పది మంది వస్తారయ్యో చుట్టాలై మన ఇంటికి, లేకుంటే వదిలేసి పోతారయ్యో అయినోళ్లే ముమ్మాటికి. చూస్తున్న చుట్టంతా కళ్ళతోటి జరిగేది నాటకమే, నా వాళ్ళు మా వాళ్ళు అనిపించేది చేత చెల్లేటి కాగితమే. బాగుంటే పది మంది వస్తారయ్యో చుట్టాలై మన ఇంటికి, లేకుంటే వదిలేసి పోతారయ్యో అయినోళ్లే ముమ్మాటికి. పెద్ద మేడల్లా పెరిగినవే పూరి గుడిసెలా కచ్చినవే, మంచి కారుల్లా తిరిగినవే కాలి నడకన పోతున్నవే. నాకు నీ మనసు మేడ కన్నా పెద్ద మేడలు ఏమున్నాయే, నాకు నీతోటి తిరిగే కన్నా మంచి కారులు ఏమున్నాయే. ఏ మగవానికి దొరికని అదృష్టమే నాకు దొరికింది రమ్మో, ఏ కష్టాలకైనా ఎదురుపోయి నిన్ను రణోలే చూస్తానమ్మో. ఆ తల నొప్పులు ఎందుకయ్యో ఉన్నంతలా బతుకుదా, కలిగింది కలగంజో తినుకుంటా ఎవరికి తల వంచకుండా ఉందా. నీ గడప దాటంగా నువ్వెదురుగొస్తే ఏ కష్టం వస్తాదమ్మో, నీ నవ్వు కోసమై నీ కష్టపడితే అల్పెందుకొస్తాదమ్మో. నీకు సొమ్ములు లేవు అని చిన్న సూపులు చూస్తున్నారే, మనకు మేడలు లేవు అని చాలా దూరంగా పెడుతున్నారే. ఎప్పుడొక లెక్కనే ఉంటామా ముందు కాలాన మారబోమా, నువ్వు బాధెందుకు కడతావయ్యో ఆ భగవంతుడుండురయ్యో. నీ పాదాలకే దండం పెడతా పిల్ల నువ్వు చిన్నదానివైనా, నా ఏడు జన్మాలకే తోడు ఉంటా మళ్ళా నా తోడు నీడలాగా. ఓ బావా అంత పెద్ద మాటలెందుకు నీ దాన్ని నేను రయ్యో, నీ గడుపు నింపేటి ఆలీనే కాదు నీ కష్టాన అమ్మనయ్యో. ఏ పుణ్యము నేను చేసుకున్నానో నువ్వు దొరికినావే నాకు మరి, కన్నీళ్ళు కళ్ళల్లో రాకముందే గుండె కైతావు నువ్వు పీరి.
కష్టాల్లో తోడున్న అందరికీ నా వాళ్ళు నా వాళ్ళని, కనిపిస్తలేనమ్మ కొందరికి కష్టాల్లో నేనుండని. బాగుంటే పది మంది వస్తారయ్యో చుట్టాలై మన ఇంటికి, లేకుంటే వదిలేసి పోతారయ్యో అయినోళ్ళే ముమ్మాటికి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సింగర్ క్రిష్. నేను పాడిన ఈ పాట మీకు నచ్చినట్లయితే, బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నిజంగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను మీ సింగర్ క్రిష్. మరిన్ని ఇలాంటి పాటలు పాడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ సింగర్ క్రిష్. అందరికీ పొంగల్, ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you, thank you.